మీరు రోజూ బైబిల్ తెరిచి చదువుతున్నారు, కానీ ఒక్కసారి గుండెల్లో చేయి వేసుకుని చెప్పండి, మీరు నిజంగా దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటున్నారా? లేక ఎక్కడో ఒక చిన్న తప్పు చేస్తూ దాని గొప్పతనాన్ని కోల్పోతున్నారా? అవును, నీవు బైబిల్ని తప్పుగా చదువుతున్నావేమో, కానీ చింతించకు. ఈరోజు మనం అసలు బైబిల్ని ఎలా చదవాలి, దాని ద్వారా దేవుడు మనతో ఎలా మాట్లాడుతాడు అని తెలుసుకుందాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితంలో ఒక కొత్త అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? రండి, ఈ ఆసక్తికరమైన ప్రయాణంలోకి వెళ్దాం. మన జీవితంలో బైబిల్ ఒక సాధారణ పుస్తకం కాదు సోదరీ సోదరులారా. ఇది దేవుని జీవవాక్యం. హెబ్రీయులకు నాలుగు పన్నెండులో ఇలా ఉంది, దేవుని వాక్యము జీవమును కలిగి శక్తిగలదై రెండంచుల ఖడ్గము కంటే వాడియున్నది. ఈ వాక్యం మనకేం చెప్తోంది? బైబిల్ కేవలం అక్షరాల సమాహారం కాదు. అది మన హృదయాన్ని కదిలించి మన జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. కానీ ఈ శక్తిని మనం అనుభవించాలంటే దాన్ని సరిగ్గా చదవడం నేర్చుకోవాలి. మన సంస్కృతిలో ఒక సామెత ఉంది కదా, చీకట్లో దీపం పెడితే ఇల్లంతా వెలిగిపోతుంది. బైబిల్ అలాంటి దీపం. కానీ ఆ దీపాన్ని సరిగ్గా వెలిగించకపోతే మన జీవితంలో చీకటి ఉండిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి, మీరు బైబిల్ని ఎందుకు చదువుతారు? దేవుని సన్నిధిని అనుభవించడానికా, లేక కేవలం ఒక ఆచారంగా? ఈ ప్రశ్న మనల్ని మనం సవాలు చేసుకోవలసిన సమయం ఇది. బైబిల్ను చదవటం అంటే ఏమిటి? అది కేవలం పేజీలను తిప్పడం కాదు. అది కేవలం కొన్ని వాక్యాలను చదివి సరే నా బాధ్యత పూర్తయింది అని అనుకోవడం కాదు. బైబిల్ అనేది దేవుని శ్వాస. రెండు తిమోతి మూడు పదిహేడు, సమస్త లేఖనము దేవునిచే ప్రేరేపింపబడినది, ఉపదేశమునకును ఆక్షేపణకును సంస్కరణకును నీతియందు శిక్షణకును ప్రయోజనకరమైనది. ఈ వాక్యం ఏమి చెబుతోంది? బైబిల్ కేవలం కథల సంపుటి కాదు, చరిత్ర పుస్తకం కాదు. అది దేవుని స్వంత మాట. అది నీ జీవితాన్ని సంస్కరించే శక్తి. కానీ మనం ఎలా చదువుతాం? ఉదయం పది నిమిషాలు లేక రాత్రి నిద్రపోయే ముందు ఐదు వాక్యాలు చదివి సరే చాలు అని అనుకుంటామా? అది నీ ఆత్మకు ఆహారం ఇవ్వగలదా? ఒకసారి ఆలోచించు. నీవు నీ శరీరానికి రోజూ ఆహారమిస్తావు, కానీ నీ ఆత్మకు ఏమిటి? బైబిల్ నీ ఆత్మకు ఆహారం. మత్తయి నాలుగు నాలుగు, మనుష్యుడు ఆహారము వలననే కాక దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును.
నీవు ఆ మాటను నీ లోపలికి తీసుకోకపోతే నీ ఆత్మ బలహీనమవుతుంది. ఈరోజు మనం ఒక కీలకమైన ప్రశ్నను చూద్దాం. నీవు బైబిల్ను దేవుని గొంతుగా వింటున్నావా, లేక కేవలం అక్షరాలుగా చదువుతున్నావా? ఈ ప్రశ్న నీ ఆత్మను కదిలించాలి. ఎందుకంటే బైబిల్ను సరిగ్గా చదవకపోతే నీవు దేవుని ఉద్దేశాన్ని కోల్పోతావు. అది నీ జీవితానికి, నీ నిత్యతకు సంబంధించిన విషయం. ఇప్పుడు మనం అసలు విషయంలోకి వెళ్దాం. చాలామంది బైబిల్ని చదువుతారు, కానీ కొన్ని సాధారణ తప్పిదాల వల్ల దాని నిజమైన శక్తిని కోల్పోతారు. ఈ తప్పిదాలేంటో చూద్దాం. చాలామంది బైబిల్ని ఒక టాస్క్లా చదువుతారు. ఉదయం లేచి సరే రెండు పేజీలు చదివేస్తే సరిపోతుంది అని తొందరగా ముగించేస్తారు. కానీ యాకోబు ఒకటి ఇరవై రెండు నుండి ఇరవై నాలుగులో ఏం చెప్పింది? వాక్యమును వినువారుగా మాత్రమే కాకుండా దానిని ఆచరణలో పెట్టువారుగా ఉండండి. బైబిల్ చదవడం అంటే ఒక కథని చదివి మర్చిపోవడం కాదు. అది మన హృదయంలో నాటుకుని మన జీవితాన్ని మార్చాలి. సందర్భాన్ని విస్మరించడం. మనం ఒక వాక్యాన్ని తీసుకుని దాన్ని మన ఇష్టానికి అనుగుణంగా అర్థం చేసుకుంటాం. ఉదాహరణకు ఫిలిప్పీయులకు నాలుగు పదిహేను చాలా ఫేమస్ వాక్యం. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. ఈ వాక్యాన్ని మనం ఏదైనా సాధించడానికి ఉపయోగిస్తాం. కానీ ఈ వాక్యం సందర్భమేంటో చూస్తే పౌలు కష్టాల్లో, లోటులో కూడా దేవునిలో సంతృప్తిగా ఉండడం గురించి మాట్లాడాడు. సందర్భాన్ని అర్థం చేసుకోకపోతే మనం బైబిల్ని తప్పుగా అర్థం చేసుకుంటాం. ఆత్మీయ దృక్కోణం లేకపోవడం. బైబిల్ని కేవలం మేధస్సుతో చదివితే సరిపోదు. యోహాను పదహారు పదమూడులో యేసు ఇలా అన్నాడు, సత్యమును గూర్చిన ఆత్మ మీకు సమస్తమును బోధించును. ఆత్మ ద్వారా దేవుడు మనకు బైబిల్ యొక్క అర్థాన్ని బయల్పరుస్తాడు. ఆత్మీయ దృక్కోణం లేకుండా చదివితే అది కేవలం అక్షరాలుగా మిగిలిపోతుంది. ఇప్పుడు మనం అసలు పాయింట్కి వచ్చాం. బైబిల్ని సరిగ్గా చదవడం ఎలా? ఇక్కడ కొన్ని ఆచరణాత్మక దశలు ఉన్నాయి. ఇవి మీ ఆత్మీయ జీవితాన్ని మార్చగలవు. బైబిల్ తెరవడానికి ముందు ఒక్క క్షణం ఆగండి. దేవునితో ఇలా అనండి, ప్రభూ, నీ వాక్యాన్ని నా హృదయములో నాటు, నీవు నాతో మాట్లాడు. కీర్తనలు నూట పంతొమ్మిది పద్దెనిమిదిలో ఇలా ఉంది, నీవు నా కన్నులను తెరువుము, నీ ధర్మశాస్త్రములోని ఆశ్చర్యకరమైన సంగతులను నేను చూడగలను. ప్రార్థన లేకుండా బైబిల్ చదివితే అది ఒక సాధారణ పుస్తకములా అనిపిస్తుంది. కానీ ప్రార్థనతో చదివితే అది దేవుని గొంతుగా మారుతుంది.
సందర్భాన్ని అర్థం చేసుకోండి. ప్రతి వాక్యాన్ని చదివేటప్పుడు ఆ వాక్యం ఎవరికి వ్రాయబడింది, ఎందుకు వ్రాయబడింది అని ఆలోచించండి. ఉదాహరణకు యెషయా నలభై ముప్పై ఒకటి, యెహోవా కొరకు కనిపెట్టువారు కొత్త బలము పొందెదరు. ఈ వాక్యం ఇశ్రాయేలు ప్రజలకు కష్ట సమయములో ఆశనిచ్చేందుకు వ్రాయబడింది. ఈ సందర్భం తెలిస్తే మన కష్టాల్లో ఈ వాక్యం ఎలా వర్తిస్తుందో అర్థమవుతుంది. బైబిల్ చదవడం అంటే కేవలం జ్ఞానం సంపాదించడం కాదు, దాన్ని జీవితంలో అమలు చేయడం. యాకోబు ఒకటి ఇరవై రెండులో ఇలా ఉంది, మీరు వాక్యమును ఆచరణలో పెట్టకపోతే మీరు మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటారు. ఉదాహరణకు మీరు మత్తయి ఆరు పద్నాలుగు నుంచి పదిహేను చదివారనుకోండి. ఇది క్షమాపణ గురించి మాట్లాడుతుంది. ఆ వాక్యము చదివిన తర్వాత మీరు ఎవరినైనా క్షమించాల్సిన అవసరము ఉందా అని ఆలోచించండి. బైబిల్ మన జీవితాన్ని మార్చడానికి ఉంది, కేవలం చదవడానికి కాదు. బైబిల్ చదవడంలో స్థిరత్వం లేకపోతే దాని ఫలితాలు కనిపించవు. రెండు తిమోతి మూడు పదహారు నుండి పదిహేడులో ఇలా ఉంది, సమస్త లేఖనము దేవునిచే ఆశ్వాసింపబడినది, బోధించుటకు, గద్దించుటకు, సన్మార్గమును చూపుటకు ఉపయోగపడును. రోజు కొంచెం కొంచెం చదవండి, ఆలోచించండి, దాన్ని మీ జీవితంలో అమలు చేయండి. బైబిల్ను తప్పుగా చదవడం వల్ల ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. నీవు ఒక రహదారిపై నడుస్తున్నావు. నీవు తప్పు దిశలో వెళ్తే నీవు గమ్యాన్ని చేరుకోలేవు. అదేవిధంగా బైబిల్ను సరిగ్గా చదవకపోతే నీవు దేవుని ఉద్దేశాన్ని కోల్పోతావు. రెండు పేతురు మూడు పదహారు, అవివేకులు లేఖనములను తమ స్వంత నాశనమునకు వక్రీకరించుచున్నారు. బైబిల్ను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల నీవు తప్పుడు నమ్మకాలలో పడవచ్చు, తప్పుడు మార్గములో నడవవచ్చు. ఉదాహరణకు చాలామంది బైబిల్ను కేవలం సమాచారంగా చదువుతారు. వారు దాన్ని చరిత్రగా, కథల సంపుటిగా చూస్తారు. కానీ బైబిల్ అంతకన్నా ఎక్కువ. అది నీ జీవితాన్ని మార్చే శక్తి. నీవు దాన్ని కేవలం ఒక ఆచారంగా చదివితే నీవు దేవుని జీవవాక్యాన్ని కోల్పోతావు. లేక నీవు కొన్ని వాక్యాలను మాత్రమే చదివి మిగతావి విస్మరిస్తే నీవు దేవుని పూర్ణ సత్యాన్ని కోల్పోతావు. ప్రకటన ఇరవై రెండు పంతొమ్మిది. ఈ పుస్తకములోని ప్రవచన వాక్యములలో దేనినైనను ఎవడైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ పుస్తకములో వ్రాయబడిన జీవవృక్షమును, పరిశుద్ధ నగరమును అతని పాలు నుండి తీసివేయును.
ఇది భయంకరమైన హెచ్చరిక. బైబిల్ను తప్పుగా చదవడం అంటే దేవుని ఉద్దేశాన్ని కోల్పోవడమే కాదు, అది నీ నిత్యతను ప్రమాదంలో పడేయవచ్చు. కాబట్టి ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. నేను బైబిల్ను దేవుని గొంతుగా వింటాను. బైబిల్ చదవడం అంటే కేవలం ఒక గ్రంథం చదవడం కాదు, దేవునితో సంభాషణ. యోహాను ఒకటి ఒకటిలో ఇలా ఉంది: ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. బైబిల్ ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. మనం బైబిల్ని సరిగ్గా చదివినప్పుడు ఆయన సన్నిధిని అనుభవిస్తాం. బైబిల్ అనేది దేవుని గొంతు. దాన్ని సరిగ్గా చదివినప్పుడు మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ రోజు నుండి ఒక కొత్త నిర్ణయం తీసుకోండి. బైబిల్ని ప్రార్థనతో శ్రద్ధగా, స్థిరంగా చదవండి. దేవుడు మీతో మాట్లాడతాడు, మీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. మనం ఒక చిన్న ప్రార్థనతో ముగిద్దాం. కళ్ళు మూసుకుని హృదయంతో ఈ ప్రార్థనలో పాల్గొనండి. పరలోకములో ఉన్న మా తండ్రి, నీ పవిత్రమైన వాక్యము కోసం నీకు కృతజ్ఞతలు. ఈరోజు నీవు మా హృదయాలను తాకావు. మేము నీ వాక్యాన్ని తప్పుగా చదివిన ప్రతిసారి మమ్మల్ని క్షమించు. నీ ఆత్మ ద్వారా మా హృదయాలను తెరువు. నీ వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానమివ్వు, దానిని ఆచరించే శక్తిని ఇవ్వు. మా తెలుగు కుటుంబాలలో, మా జీవితాలలో నీ వాక్యం ఒక దీపములా వెలగనివ్వు. నీ కృపలో, నీ ప్రేమలో మమ్మల్ని నడిపించు. యేసునామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.